రైతు సోదరులకు నమస్తే, నా పేరు సాంబశివరావు. మీరు చూస్తున్నది agriculture farmers entertainment YouTube channel. నేను ఈరోజు వరిచేను దగ్గరకు వచ్చాను. వరిచేనులో మనకు కలుపు నివారణ, వరిచేనులో అధికంగా కలుపు వస్తుంది కదా, అధికంగా కలుపు వచ్చే చేనులకు కలుపు నివారణ ఏ విధంగా చేసుకోవాలి అనే దాని గురించి టాపిక్ గురించి మాట్లాడుకుందాం. మన ఛానల్ మొదటి చూస్తున్నట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టయితే మన నేను చేసిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అయితే ఈరోజు నేను వరిచేనులో కలుపు మందులు ఏది ఏ మందులు వాడుకుంటే మనకు కలుపు పోయే అవకాశం ఉంటుంది, ఎన్ని రకాల గడ్డి జాతులు చనిపోతాయి అనేది గురించి చెప్తున్నాం. అయితే మనకు ఈరోజు నేను మందులైతే తెచ్చి స్ప్రే చేయడం జరుగుతుంది. అవి ఏ మందులు ఎన్ని జాతులకి ఏ జాతులు చేస్తాయో చూపెడుతున్నాను చూడండి. ఇది అదామా వారి narkis, ఇది అదామా వారిది విరేజర్. ఈ రెండు మందులు తెచ్చాను. అయితే ఇవి మనకు ఎన్ని రకాలుగా పనిచేస్తుందంటే నీటి తుంగ, ఆకు జాతి మొక్కలు, పిల్లి అడుగు, గుంట గన్నేరాకు, ఇట్లా కొన్ని జాతుల మొక్కలు ఆకు సంబంధించిన ఆకులు ఉంటాయి కదా, కుక్క పువ్వాకు అనేది ఇట్లా మాది ఏరియాలు అంటారు. కొన్ని రకాల గడ్డి జాతులకు, కొన్ని రకాల ఆకు జాతులకు నివారణకు వరిలో ఇటువంటి కొన్ని రకాల గడ్డి మరియు ఆకు జాతి నివారణకు ఈ మందులు అయితే మనకు వాడుకోవచ్చు. అయితే ఈ మందులు ఎప్పుడు వాడుకోవాలి అంటే మనకు అధికంగా కలుపు కూళ్ళు అనేటి అధికంగా ఈ రోజుల్లో కూళ్ళ సమస్య ఎక్కువ ఉన్నప్పుడు, అంటే కూలీల కొరత ఎక్కువ ఉన్నప్పుడు, లేదా మనకు అనుకూలమైన పరిస్థితులు లేనప్పుడు, ఎక్కువ చేనులో కొన్ని ప్రదేశాలల్లా కొంత చేనులలో అధికంగా కలుపు వచ్చే అవకాశం ఉంటుంది. అటువంటి చేనుల వారు ఈ యొక్క కలుపు మందులు అయితే తీసుకోవచ్చు. ఇవి ఎప్పుడు స్ప్రే చేయాలి అంటే వరి నాటుకున్న ఇరవై రోజుల నుంచి ముప్పై ఐదు రోజుల మధ్యన మాత్రమే స్ప్రే చేసుకోవాలి. ఇవి స్ప్రే చేసుకున్న తర్వాత మళ్ళీ మీరు బలం మందులు అంటే డిఏపి కానీ ఇరవై ఇరవై కానీ బలం మందులు వేస్తారు కదా, ఎరువులు ఎరువులు అనేది వేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇది వేసుకున్న తర్వాత ఎందుకు వేసుకోవాలంటే మనకి వేసుకున్న తర్వాత ఎరుపు అనేది అంటే ఈ గడ్డి జాతి గడ్డి చంపేటువంటి ఈ రెండు రకాల మందులు చూడండి, ఈ రెండు రకాలు చూడండి, narkis, వెర్జర్. ఈ మందులు అనేటి మనకు మొక్క మీద పనిచేసేటప్పుడు వరికి మొక్క కూడా ఎంతో కొంత ఎఫెక్ట్ అంటే ఎంతో కొంత ఉపయోగం నిరుపయోగంగా ఉంటుంది. కాబట్టి వరి మొక్క అనేది ఎర్రబడే అవకాశం ఉంటుంది. అంటే మందు శాతం అనేది కొంత తగ్గిపోయి బలం మందు అనేది ఎర్రబడుతుంది. దీని తర్వాత మనం మందులు వేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఎంత మోతాదులో వాడుకునే దాని గురించి అయితే ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఒక ఎకరానికి వచ్చేసి వంద ఎంఎల్ narkis ఒక ఎకరానికి వచ్చేసి ఒక వంద ఎంఎల్, విరేజర్ ఒక ఎకరానికి వచ్చేసి ఎనిమిది గ్రాముల బాటిల్ కలుపుకొని పది లీటర్ల నీటిలో కలుపుకొని ఈ మందులు అనేది స్ప్రే చేయాల్సి ఉంటుంది. ఇది స్ప్రే చేసేటప్పుడు ఖచ్చితంగా మీరు ఎక్కడైతే అధికంగా ఉంటుందో అక్కడ అధికంగా పట్టడం ఇట్లాంటివి స్ప్రే చేయొద్దు. యావరేజ్గా అంటే మొత్తం చేను మొత్తం తడిచి నీరంతా భూమి మీదకి వచ్చే విధంగా స్ప్రే చేసుకోవాలి. అలా స్ప్రే చేసుకున్నప్పుడు మీరు ఇది స్ప్రే చేసుకునేటప్పుడు ఏంటంటే వరి చేనులో ఎటువంటి నీరు సమస్య ఉండకుండా నీరు మొత్తం తీసేసి చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా నీరు మొత్తం తీసేసి చేసుకుంటే మనకు పడ్డ మందు ప్రభావం అనేది మొత్తం భూమి మీద పడి ఏటి చిన్న రకం కానీ పెద్ద రకం కానీ గడ్డి జాతి మొక్కలు ఏమైనా ఉంటే అన్ని చనిపోవడం జరుగుతుంది. అయితే ఇది మనకి ఎన్ని రోజులుగా రిజల్ట్ చూపెడుతుందంటే నాలుగు నుంచి ఐదు రోజుల మధ్యలో రిజల్ట్స్ చూపెడుతుంది. నేను ఈరోజు అయితే స్ప్రే చేశాను. నాకు ఈ గడ్డి జాతి మొక్కలు ఇవన్నీ కొద్ది వరకు అయితే కనబడ్డాయి. కలుపు నివారణ కోసం అయితే కలుపు కూలీల కొరత మా దగ్గర అయితే చాలా వరకు ఉంది. అయితే దానికోసం నేనైతే ఈ రెండు మందులు అయితే స్ప్రే చేశాను. ఖచ్చితంగా మీరు కూడా స్ప్రే చేసుకోండి. మరొకసారి చూపెడతాను, కింద పడింది narkis, విరేజర్ ఈ రెండు మందులు మీరు కూడా మీ వరి పొలాల్లో కలుపు నివారణ కోసం ఈ రెండు మందులు వాడండి. అదామా వారిది narkis, విరేజర్ ఇవి రెండు ఎలా పనిచేసేదని వాళ్ళ ఒక మూడు రోజుల తర్వాత నేనైతే మరొక వీడియో చేస్తాను. మన ఛానల్ ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటి ధర అయితే ఎంత ఉన్నది కూడా మీకు ఇప్పుడు చూపెడతాను. దీని మీద వెయ్యి తొంభై ఏడు ఉంది. మనకైతే ఇక్కడ నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల మధ్య తీసుకున్నారు. ఇదైతే నూట ఎనభై ఉంది. ఇది మనకు తక్కువ ధరలో వంద నుంచి నూట ఇరవై రూపాయల మధ్య తీసుకుంటున్నారు. అయితే ఖచ్చితంగా మన ఛానల్ని లైక్ చేసుకోండి. జై జవాన్, జై కిసాన్. అలాంటి రైతులకు సపోర్ట్ చేయండి. ఆపదలో ఉన్న రైతులకి ఆదుకోండి. Thank you.